Hi friends, welcome to Madhurima Boutique. చూడండి, ఈరోజు అన్నీ మనం న్యూ కలెక్షన్తో వచ్చాము. శారీ ట్యాజిల్స్ వచ్చేసి డిఫరెంట్గా చేసాం చూడండి. మెటీరియల్ కూడా న్యూ లుక్ వచ్చే మెటీరియల్ యూజ్ చేసాము. ఫ్యాన్సీ శారీకైనా ఎంత లుక్ వచ్చేసిందో. బ్లౌజ్ చూడండి, హ్యాండ్కి ఇలా లట్కన్స్ ఇచ్చేసాం, స్కాలప్తో బుటీస్ ఇచ్చేసి బ్యాక్ నెక్ ప్యాటర్న్ డిఫరెంట్గా వచ్చేసింది చూడండి. టోటల్ నెక్ లైన్ వర్క్ ఇచ్చేసి డిఫరెంట్గా ఇచ్చేసాము. బుటీస్ కూడా ఆల్ ఓవర్ ఇచ్చేసాము చూడండి. ఇది లైట్ కలర్ శారీ అండి, పర్పుల్ కలర్ బార్డర్ వచ్చేసింది. ఎంత లుక్కీగా వచ్చేసాయి చూడండి ట్యాజిల్స్ కూడా. శారీలో బటర్ఫ్లై ఉందండి. టోటల్ అలా మనం బ్యాక్ నెక్ లైన్ వర్క్ ఇచ్చేసి బటర్ఫ్లైసే టోటల్ హ్యాండ్లో కూడా ఇలా మిడిల్లో ఇచ్చేసాము. కింద వచ్చేసి బార్డర్ వచ్చేసిందండి. టోటల్ అలా బుటీస్తో ఇచ్చేసి బ్యాక్ కూడా ఆల్ రౌండ్ బటర్ఫ్లైస్ ఇచ్చేసాము చూడండి. అన్నీ యూనిక్గా శారీకి తగ్గ డిజైన్నే చేసేసాము చూడండి. ఎంత లుక్కీగా వచ్చేసిందో వర్క్ కూడా అంత డిఫరెంట్గా. ఇది కూడా yellow and mehndi green sari అండి. బ్యాక్ ఒక లైన్ వర్క్ ఇచ్చేసి ఫ్రంట్ చూడండి ఇలా ఫుల్ వర్క్ వచ్చేలా హ్యాండ్లో ఓన్లీ బుటీస్ ఇచ్చేసాము. మగ్గం ట్యాజిల్స్ ఇచ్చేసాం. ఇది కూడా ఓన్లీ మెహందీ గ్రీన్ శారీనే. శారీలో వచ్చిన ఫ్లవర్ థింక్ ఇలా వర్క్ ఇచ్చేసాము. టోటల్ మగ్గం ట్యాజిల్స్ ఇచ్చేసాము చూడండి. నెక్ లైన్ వర్క్ ఇచ్చేసి టోటల్ మగ్గం ట్యాజిల్స్ ఇచ్చేసాము. ఎంత లుక్కీగా వచ్చేసాయో చూడండి. వర్క్ కూడా ఫినిషింగ్ నీట్గా వచ్చేసేసింది. ఇలా మరిన్ని డిఫరెంట్ వీడియోస్తో మీ ముందుకు వచ్చేస్తా. Okay, bye bye friends.